ఈరోజు తాడికొండలో పార్లమెంటరీ కార్యదర్శిగా మరి ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పరిస్థితి. గతంలో కూడా ప్రచార కమిటీ అధ్యక్షులు చేశాం, మరి మార్కెట్ యార్డు డైరెక్టర్ చేశాం, ఒక వార్డు మెంబర్ చేశాం, ఒక సర్పంచ్ చేశాం. ఇన్ని పదవులు కూడా రావటం అనేది మా ప్రియతమ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. అట్లానే ఇప్పుడు ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన మేము ఈ పార్టీలో కొనసాగడం జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క ఆదేశాల మేరకు పార్టీ ఎంతో వినితంగా, గౌరవంగా, ఒక మంచి పదంగా నడుస్తున్నటువంటి పార్టీ విధానాన్ని మన మన మనము ఎమ్మెల్యే గారు అయినటువంటి ఉండవల్లి శ్రీదేవి గారు వృత్తిరీత్యా డాక్టర్ గారు అయినా కూడా మరి వాళ్ళ నాన్నగారు రెడ్డి కాంగ్రెస్లో నుంచి పోటీ చేసి ఆ రోజు ఓటమి అయినందువలన దాని సమసిద్ధంగా మరి గత బ్యాక్గ్రౌండ్ చూసి ఎమ్మెల్యే గారు చదువుకున్నటువంటి విధానం ఎడ్యుకేషన్ పరంగా ఒక డాక్టర్గా వాళ్ళు ఉద్దేశించి మరి ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేడం గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం జరిగింది. ఇవ్వటం జరిగినటువంటి పరిస్థితిలో రాజధానిలో గెలవటం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె చెట్టు పుట్టనుకోకుండా కూడా యాక్చువల్గా ఎందుకంటే ఆమె ఏసీలో ఒక డాక్టర్ రీత్యా పనిచేసినటువంటి వ్యక్తి ప్రజలకు ఒక్కసారిగా ఈ ఎండల్లో పబ్లిక్లో తిరగాలంటే ఎంతో ప్రమాదకరమైంది. దాన్ని దృష్టిలో పెట్టుకోవడం ఎక్కడ కూడా శ్రమ అనేది కూడా అనుకోకుండా నా కాన్ ఈ కాన్స్టిట్యున్సీలో నా పుట్టిన గడ్డమైన నేను గెలిచి నా యొక్క నియోజకవర్గ ప్రజలకు రుణం తీర్చుకోవాలనే ఆలోచనతోటి ఆమె కష్టపడి ఆ కష్టపడి రాజధాని ఉండా కూడా కూడా మరి గెలటం జరిగినది. ఆ గెలిచిన నిమిత్తున ఆరు నాలుగు వేల ఆరు వందల చిల్లర పైచిరుకు మెజార్టీతో గెలవడం జరిగింది. మరి అట్లానే ఎమ్మెల్యే గారు యాక్చువల్ చెప్పాలంటే స్ట్రైట్ ఫార్వర్డ్, ఎమ్మెల్యే గారిని తప్పుగా పట్టుకోవడం అనేది ఎవరైనటువంటి ఆలోచన కరెక్ట్ కాదు. తొందర ఉన్నదేందో మొఖానగా మాట్లాడే వ్యక్తి ఒక మేడం గారు ఒక చిన్న చిన్న పొరపాట్లు ఉన్న కాన్స్టిట్యున్సీలో జరిగినా కూడా ఒక ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు, అది హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ ఉండవు కూడా. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పరిస్థితే మన కాన్స్టిట్యున్సీలో కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్త అనేది అనే దాని విధానాన్ని అది మీరు పెద్దలు తీసేస్తే బాగుంటుందనేది మా యొక్క తాడికొండ నియోజకవర్గ తరపున మీకు శిరస పాదాభివందనాలు చెల్లించుకుంటూ ఈ మీ అవకాశాన్ని మేడం గారికి కొనసాగించి మీకు రెండు వేల ఇరవై మూడు కానీ ఇరవై నాలుగులో పెట్టే ఎలక్షన్లో భారీగా మేము గెలిపించుకోవడానికి మా కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారిని పూర్తిగా అట్లా కొనసాగించాలి, అట్లాంటి సమయకర్తగా వేయకూడదనేది మా ఉద్దేశపూర్వకంగా మేము తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మీరు రిక్వెస్ట్గా చేసి మీరే సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్, జై జై జగన్.
తోకల నరసింహారావు.
తోకల నరసింహరావు అండి. శైక్షత్వంగా అందరినీ ప్రజలను ఆకట్టుకోగలిగింది. గతంలో కూడా మంత్రిగా వచ్చిన అవకాశం కూడా చేజారి పరిస్థితి జరిగింది. కాబట్టి అలాంటి నష్టాన్ని మాకు జరగకూడదు, కంటిన్యూగా సమన్వయకర్త ఉండకూడదు అనేది మా మా బాధని విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి. మిగతా వాళ్ళ గురించి మేము మాట్లాడాల్సిన అవసరం లేదు.
సమన్వయకర్తలు అనగా సమన్వయపరచడమా లేకపోతే విభజించి పాలించడమా? అంటే సమన్వయకర్త ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. మేము ఎవరి దగ్గర పోయి పని చేయించుకోవాలి? మేము పార్టీని నమ్ముకొని వచ్చాం. మేము కూడా పార్టీలు చాలా నష్టపోయి ఉన్నాం. అవి ఎవరు చెప్పుకున్నా కూడా ఇబ్బందికరమే. మేము అనేది ఏంటంటే సమన్వయకర్త వేయాల్సినంత ఆవశ్యకత ఇక్కడ లేదు. ఒక డాక్టర్ వృత్తి నుంచి వచ్చింది, తెచ్చింది కూడా మనమే. తెచ్చి మనం ఈ విధంగా బజార్ వేయటం కరెక్టా? ఏమి ఈ పదిహేను నీళ్ళు లాగినందువల్ల నష్టమే లేదు కదా అనేదే మా ఉద్దేశం తప్ప ఇంకా వేరేదైతే ఏం లేదు.
బాలస్వామి గారు, ఏంది ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం తప్పంటారా, లేకపోతే నేను సమన్వయకర్త రావడం తప్పంటారా? ఏది మీరు సూటిగా చెప్పండి.
అంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు ఈ నిర్ణయం అని మేము అనుకోవట్లేదు. మధ్యలో ఉన్నటువంటి పెద్ద నాయకులు వాళ్ళు తీసుకున్న నిర్ణయంగా భావిస్తున్నాం మేము, అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయనే కదా తెచ్చింది, ఉండవల్లి శ్రీదేవి గారిని తీసుకొచ్చింది ఆయనే, వారే కదా. మరి ఆవు దూడ కాడ నుంచి వాళ్ళ నాన్నగారితో పాటు నడిచినటువంటిది సుబ్బారావు గారు. మరి అప్పటి నుంచి ఆ ఫ్యామిలీని నమ్ముకున్నటువంటి కుటుంబం ఇది. మరి అలాంటి పరిస్థితులు తీసుకొచ్చింది మనమే అయ్యి ఉండి మనమే ఈ రోజున ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదనేది మా యొక్క ఆలోచన, భావం.
అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అక్కడ ఒక దూతగా నియమించాడు, అదనపు సమన్వయకర్తగా నియమించాడు. అయినప్పుడు ఆయన తప్పిదం చేశారంటారా లేకపోతే ఏమంటారు? మీరు సూటిగా చెప్పట్లేదు ఈ విషయంలో.
అంటే ఏ నియోజకవర్గంలో కూడా
తప్పు చేశారని మేము అంటలేదు సార్. మేము అనేది ఏంటంటే కనీసం ఇక్కడ ఈ నాలుగు మండలంలో ఉన్నటువంటి ప్రధా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళని సం వాళ్ళనైనా ఒక పది మందినో పదిహేను మందినో ఉన్నటువంటి నాలుగు మండలాలను పిలుచుకొని ఉన్న సమస్యలు మాకు కూడా మేము కూడా చెబుతాము. లేకపోతే వారి సైడ్ నుంచి ఏమైనా ఉంటే మేము కూడా కన్విన్స్ చేసుకోవడానికి అవకాశం ఉండేది కదా. అవకాశం మనమే కల్పించి మనమే ఈ రోజున మా ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదని మా యొక్క భావం అండి.
మీరు ఇంకా ఏమన్నా అడగాలనుకుంటే అడగండి. శివారెడ్డి గారు ఆన్సర్ ఇస్తారు. శివారెడ్డి గారు ఆన్సర్ ఇస్తారు. మీరు కావాలంటే మీరు ఇంకా చాలా డిఫరెంట్ క్వశ్చన్స్ అడగొచ్చు, అడగండి.
తమ్ముడా
శివారెడ్డి గారు ఆన్సర్ ఇస్తారు. ఇంకా ఉన్న వాళ్ళు ఇస్తాను. మీకు ఏం డౌట్లు, మీకు ఏం డౌట్లు, అన్ని డౌట్లు అడగండి.
అనిల్ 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 దా.
నువ్వు ఇటు కూర్చోమా.
కొంచెం జరగండి. కొంచెం జరిగితే ఆ శివారెడ్డి అన్న కూర్చుంటారు.
ఈ చైర్లో ఇటు పక్కన.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో నిన్న సాయంత్రం నుంచి కూడా ఒక ఉత్కంఠ. ఎందుకంటే తాటికొండ నియోజకవర్గానికి ఒక సమన్వయకర్తగా వేశారు అని చెప్పి కేంద్ర పార్టీ ఆఫీసులో మీడియా వారికి ఒక పత్రిక రిలీజ్ చేసినట్టుగా మాకు ఫోన్ ద్వారా సమాచారం వచ్చింది. ఆ ఫోన్ ద్వారా సమాచారం వచ్చిందాన్ని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా గౌరవ శాసనసభ్యులు శ్రీదేవి గారిని ఇంటికెళ్ళి, ఏందమ్మా మన నియోజకవర్గానికి సమన్వయకర్త వేయటం ఏంటి, మన నియోజకవర్గానికి సమన్వయకర్త ఉండటానికి వీల్లేదు అని చెప్పి అందరం కూడా అడిగితే జిల్లా పార్టీ అధ్యక్షురాలు సుచరిత గారి ఇంటి దగ్గరికి వెళ్ళాం అందరం కలిసి. సుచరిత గారికి జరిగినది మొత్తం చెప్పాం. ఈరోజు ఉదయం పది గంటల దాకా టైం ఏమి ఉండే నేను మాట్లాడతానని చెప్పి రాత్రి మా అధ్యక్షురాలు చెప్పడం జరిగింది. ఈరోజు పదిన్నర పదకొండు గంటలకి మా అధ్యక్షురాలు మాట్లాడి విజయసాయిరెడ్డి గారితో మాట్లాడాను. సోమవారం మీ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి తాటికొండ నియోజకవర్గానికి ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి మా అధ్యక్షురాలు చెప్పడం జరిగింది. కానీ తాటికొండ నియోజకవర్గంలో సమన్వయకర్త అనే పేరుంటే ఇప్పుడు ప్రజెంటు ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జడ్పీటీసీ కానీ, మండల పార్టీ అధ్యక్షుడు కానీ, వార్డు మెంబర్తో సహా రాజీనామా చేస్తాం అని మా శాసనసభ్యులకు చెప్పాం. మా శాసనసభ్యులు సమన్వయ పాటించండి అని చెప్పి మమ్మల్ని అందరూ బతిలాడుతూ ఉన్నారు. దేనికి అమ్మా ఇంకా సమన్వయ దేనికి? తాటికొండలో ఒక సమన్వయకర్తగా వేసినప్పుడు ఎవరినన్నా పిలిచారా? తాటికొండ మన నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో మండల పార్టీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్లు ఉన్నాం. నాలుగు మండల పార్టీ ప్రెసిడెంట్లను పిలిచి మీ నియోజకవర్గంలో ఈ సమస్య జరుగుతుంది, తాటికొండ మండలంలో ఇట్లా సమస్య జరుగుతుంది అని చెప్పి ఏమన్నా కూర్చోబెట్టి మాట్లాడారా? నియోజకవర్గంలో సమన్వయకర్త వేయటానికి వీల్లా లేదు. సమన్వయకర్తను వేయాలి అంటే మేమందరం రాజీనామా చేస్తాం. పన్నెండు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని పనిచేసాం.
రమ్మను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పోటీ చేయమను, మళ్ళీ గెలిపిమను. ఆ సమన్వయకర్తకై ఎంత విధి ఉందో మాకెంత విధి ఉందో చేసి చూపిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ప్రతి నిర్ణయానికి శిరస వహించి పనిచేశాం. అన్న మూడు రాజధానులు అంటే మేము తుళ్ళూరు మండలంలో మూడు రాజధానులుగా అన్న ఓకే మాట అన్న చెప్పాడు, శిరోధార్యం అన్నాం. అన్న చెప్పిన మాట ఈరోజు తూసే తప్పకుండా పనిచేస్తామన్నాం. ఈరోజు ఇందాక మీడియా వారు అడుగుతున్నారు, మీకు ముఖ్యమంత్రి గారు మాట చెప్పారు కానీ అన్న చెప్పిన మాటకి శిరోధార్యమే మేము. కానీ అన్న పంపించాడుగా జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ ఇచ్చి శాసనసభ్యులు మేము గెలిపించుకున్నాం. తాటికొండ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అడ్డాని పగలదీశాం. తెలుగుదేశం పార్టీ బీటలను పగలగొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడించాం. ఈరోజు మేము ఎందుకు తగ్గాలి? ఎందుకు మాకు ఈ సమన్వయకర్త? లోపం ఏంటి? లోపం ఉంటే జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉన్నారు, కేంద్ర పార్టీలో సమన్వయకర్తలు ఉన్నారు, కూర్చోబెట్టి మాట్లాడాలా. తప్పు చేస్తే ఎవరినైనా సరే తప్పు అని చెప్పి చెప్పి దాన్ని సరిదిద్దే బాటలో పంపాలా. అంతేగాని నియోజకవర్గానికి సమన్వయకర్త రోజుకొక కొత్త అభ్యర్థిని దోలాడుకుంటామా? రాజశేఖర రెడ్డి గారు చెప్పిన రాజ్యం జగనన్న పాలనలో చూసాం. పెడదాం కరెక్ట్ కాదు. మరి కోవిడ్ విషయంలో చూసాం, ఆమె వెంటిలేటర్ మీద పద్నాలుగు రోజులు ఉంటే ప్రతిరోజు ఉదయం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం జరుగుతుందని చెప్పి మాట్లాడాడు. ఎందుకు టేకప్ చేశాడు? ఆమె శాసనసభ్యులు అంటే మన కుటుంబ సభ్యురాలు కాబట్టి. మరి మా అందరికి కూడా ఏ ఇబ్బంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే ఏడు రోజులు అసెంబ్లీ జరిగితే ఐదు రోజులు మేము కలిసాం. మా ముఖ్యమంత్రి కాబట్టి మేము కలిసాం. కానీ మేమందరం కలిసి కష్టపడి పనిచేశాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాం. మళ్ళీ ఎలక్షన్ వచ్చిందాకా శాసనసభ్యులే ఎమ్మెల్యే, అంతేగాని మాకు సమన్వయకర్తలు అవసరంలా. మాకు మండలాల్లో సమస్యలు ఉంటే ఉండొచ్చు, ఎక్కడ ప్రతి నియోజకవర్గంలో సమస్యలు ఉంటాయి. సమస్యలు ఉంటే కేంద్ర పార్టీ ఆఫీసులో ఉన్న వాళ్ళు వచ్చి కూర్చొని మండలంలో ఒకసాట రెండు సార్లు కూర్చొని కోఆర్డినేట్ చేయండి. మన పార్టీలో ఒరిజినల్గా పనిచేసింది ఎవరు, మన పార్టీలో డూప్లికేట్గా పనిచేస్తుంది ఎవరు, మన పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ కోవర్ట్గా ఉంది ఎవరు, అది నిర్ణయించి వాళ్ళని సస్పెండ్ చేయండి. ఎవరైనా సరే శివారెడ్డి తప్పు చేశాడు అంటే శివారెడ్డిని సస్పెండ్ చేయాలా, అప్పుడు తెలిసింది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి గౌరవ శాసనసభ్యుల పక్కన ఉంటా, అక్కడ పోయి బుక్కేలు ఇస్తా, అట్లా డ్రామాలు వేయాల్సిన అవసరంలా. ఈరోజు ఎంపీపీ అయినా, జెడ్పీటీసీ అయినా, వార్డు మెంబర్ అయినా, మండల పార్టీ ప్రెసిడెంట్ అయినా అన్నీ కూడా మా ఎమ్మెల్యే శ్రీదేవి గారే మమ్మల్ని ప్రకటించారు కాబట్టి, మాకు పదవి ఆమె ద్వారా ఇచ్చారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం మాకు ఆమె అన్ని పదవులు ఇచ్చింది కాబట్టి మేము ఆమె వెంట నడుస్తాం. ఆమెకు అన్యాయం జరిగితే ఊరుకునే పరిస్థితి లేదు. మళ్ళీ సమన్వయకర్త రావాలి అంటే మమ్మల్ని అందరూ ఈ రాజీనామాలు ఆమోదించండి, మీరు మళ్ళీ గెలవండి, ఎలక్షన్ పెట్టండి, మీరు గెలిచి మీ సమన్వయకర్తల టాలెంట్ ఉంటే అప్పుడు చూపెట్టండి. మా అందరిని పిలిచి ఆ సమన్వయకర్తతో కలిసి కూర్చొని మాట్లాడకుండా తాటికొండ నియోజకవర్గంలో ఎలా పనిచేస్తాం, ఏం చేయాలి? ఇవాళ తెలుగుదేశం పార్టీని ఎదుర్కోవాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము మేము కత్తులు పెట్టి పొడుచుకోవాలా? అన్నల తమ్ముళ్ళలాగా ఉన్నాం, ఎస్సీలు ఉన్నాయి, బీసీలు ఉన్నాయి, ఎస్టీలు ఉన్నాయి, సమస్యలు ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయి.
ఇది ఇంటిలో ఉన్న బాధను తీర్చలేం, సముద్రాన్ని ఏదొచ్చు కానీ ఇంట్లో ఉన్న సమస్యను తీర్చలేమని సామెత ఉంది. సమస్యలు అన్ని చోట ఉంటాయి, కానీ తాటికొండలో ఉన్న సమస్య చిన్నది. చిన్న సమస్యను మీరు కేంద్ర పార్టీ ఆఫీసు మన కూతవేటు దూరంలో ఉంది, ఒకటి రెండు సార్లు పిలవండి, పిలిచి మీ సమస్యను క్లోజ్ చేయాల్సింది పోయి ఈ రోజు సమన్వయకర్త వేశారు. కరెక్టే, సమన్వయకర్త ఏం చేస్తాడు? మా అందరినీ సమన్వయం లేకుండా, మేము అందరం లేకుండా ఆయనే పనిచేస్తాడా? ఎప్పుడు వచ్చాడు ఆయన? తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాడు, వైఎస్ఆర్ పార్టీకి వస్తానని చెప్పి రెండు సార్లు చెప్పాడు. హైదరాబాద్లో నేను కూడా బస్సు పెట్టా, తుళ్ళూరు మండలంలో రెండు బస్సులు నేను మాట్లాడా, ఇరవై ఐదేళ్ళు నేను డిపాజిట్ కట్టా. ఆ రోజు ప్రోగ్రాం క్యాన్సిల్ అంటే మళ్ళీ నేను వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. వైఎస్ఆర్ పార్టీకి వస్తానంటే ఎవరైనా ఓకే అన్నాం. ఎందుకంటే మేము అందరం కలిస్తేనే కదా, పది మంది కలిస్తేనే కదా చంద్రబాబు నాయుడు నలభై సంవత్సరాల అనుభవాన్ని తిప్పికొట్టాలి అన్న దృఢ సంకల్పంతో మేము అందరం కూడా పనిచేశాం. ఏ వ్యక్తి కూడా వైఎస్ఆర్ పార్టీకి వస్తానంటే మేము అందరం స్వాగతించాం. ఎందుకంటే అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, చెల్లి కావచ్చు, ఎవరిని కూడా మేము వద్దల్లా. కానీ ఈ సమన్వయకర్తను మాత్రం అన్న జగన్మోహన్ రెడ్డి గారు, అన్న మా అందరినీ ఒకసారి చూడు, మా బాధ చూడన్నా, సమన్వయకర్త అనేది మాకు తాడికొండలో వద్దన్నా, నీకు కావాల్సింది తాడికొండ సీట్ అన్నా, తాడికొండ సీటును మేము గెలిపిస్తాం. ఎందుకంటే ఇప్పుడు మీరు చూశారన్నా తాటికొండలో ఎంతమంది సర్పంచులు గెలిపించామని. మరి ఎమ్మెల్యే గారు సరిగ్గా చేయకపోతే ఈ సర్పంచులకు జనం ఓట్లేసేవాళ్ళ? ఈ జడ్పీటీసీలు నాలుగు మూడు జడ్పీటీసీలు మేము గెలిపించుకోగలిగేవాళ్ళమా? ఈ మూడు ఎంపీపీలు మేము గెలిపించుకోగలిగేవాళ్ళమా? ఎమ్మెల్యే గారు రేత్రి పగలన్నా పన్నెండు గంటలు పన్నెండు దాటినా కూడా ఫోన్ చేస్తే ఏం శివారెడ్డి అని అడుగుతూ ఉంది. అసమంటి శాసనసభ్యులు మేము వదిలిపెట్టుకోవాల్సిన అవసరం మాకు లేదన్నా. మీరు మీ మాట మాకు శిరోధార్యమే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా శాసనసభ్యులంట మేమంతా ఉన్నామన్నా, మీకు గెలిపించి ఎప్పుడు ఎన్నికొచ్చినా కూడా మేము గెలిపించి మీకు గిఫ్ట్గా ఇస్తామన్నా. అంతేగాని తాటికొండ నియోజకవర్గంలో ఎన్ని విభేదాలున్నా, మండలాల్లో ఉన్నా మీరు సమన్వయకర్తలు పంపండి అన్నా. మన పార్టీలో పెద్దలు చాలా మంది ఉన్నారు, ఒక్కొక్క పెద్దను పంపి ఎవరు తప్పు చేస్తే వాళ్ళని చేయండి. ఎందుకంటే ఇంటెలిజెంట్ రిపోర్టు మనకి ఏ రోజుకి ఆ రోజు మీకు ఉదయాన్నే వచ్చిద్దన్నా. ఎవరు తప్పు చేస్తున్నారు వాళ్ళని బ్లాక్ చేస్తే చాలన్నా. తెలుగుదేశం పార్టీకి కోవర్ట్లుగా ఉండి వైఎస్ఆర్ పార్టీని బదనాం చేయాలి అని చెప్పి ఒక కంకణం కట్టుకున్నారన్నా. కానీ రాజధానిలో తాటికొండ సీటు, మంగళగిరి సీటు రెండు మనం గెలిచాము అంటే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎంత ఇబ్బంది పడ్డామో మేము ఇబ్బంది పడకూడదు అని చెప్పి కంకణం కట్టుకొని పనిచేయడం వల్ల మేము గెలిచామన్నా. గెలిచాము కాబట్టి ఈరోజు కాలు వేసుకొని ఎగరే చెబుతున్నామన్నా, మేము జగన్మోహన్ రెడ్డి అంటే మనుషులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని మమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరన్నా. నువ్వు ఉండవు, నీ అడుగులో మేము అడుగేస్తామన్నా. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర నువ్వు చేసావన్నా, నీతో పాటు కూడా మేము నడిచామన్నా.
బాధలో పేదవాడు ఆకలితో ఉండకూడదని నీ దృఢ సంకల్పంతో ఈరోజు గౌరవ శాసనసభ్యులు కూడా ఒక్క సంక్షేమ పథకం కూడా ఒక్కళ్ళకి ఆపిన దాఖలా లేదన్నా. మాకు ఈ సమన్వయకర్తన అనేది మీరు విజయసాయిరెడ్డి గారిను సజ్జల రామకృష్ణారెడ్డి గారితోనూ చెప్పి దీన్ని ఓల్డ్ చేయకపోతే అన్నా మా అందరిని కూడా మీరు వదులుకుంటానికి సిద్ధమైతే అన్నా అది కూడా చెప్పేయండి అన్నా. మేము మేమే రాజీనామా చేసి మేమే పక్కన కూర్చుంటామన్నా, మీరు ఎలక్షన్కి రాండి అన్నా. అప్పుడు మీకు మా అందరినీ మళ్ళీ పదవుల్లో సర్పంచుల్ని, జడ్పీటీసీని, ఎంపీపీలు మీరు చేపిస్తే మీరు పంపించిన సమన్వయకర్త మిగిలేనని చెప్పి మేము అప్పుడు ఒప్పుకుంటామన్నా. అప్పుడు దాకా ఈ సమన్వయకర్తను ఒప్పుకోమన్నా. Go back Dokka, go back Dokka. మాకొద్దు మాకొద్దు ఈ సమన్వయకర్త, మాకొద్దు మాకొద్దు ఈ సమన్వయకర్త, మాకొద్దు మాకొద్దు ఈ సమన్వయకర్త. తాటికొండ నియోజకవర్గానికి చేయాలి న్యాయం వెంటనే, తాటికొండ నియోజకవర్గానికి న్యాయం వెంటనే, తాటికొండ నియోజకవర్గానికి న్యాయం వెంటనే, తాటికొండ నియోజకవర్గానికి న్యాయం వెంటనే. అందరికీ కూడా మీడియా మిత్రులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నా కృతజ్ఞతలు తెలియపరుస్తా ఉన్నా. మన అధ్యక్షురాలు సుచరితమ్మ చెప్పినట్టుగా సమన్వయ పాటిద్దాం. సోమవారం సాయంత్రం లోపల ఇది ఘనంగా బ్లాక్ కాకపోతే ముక్తకంఠంతో గౌరవ శాసనసభ్యులు కలుపుకొని మనం అందరం కూడా రాజీనామా చేసి కూర్చుందాం. మన సమన్వయకర్త వచ్చిన ఆయన మనల్ని ఎట్లా గ్రామాల్లో పోటీ చేపిస్తాడు, ఎట్లా గెలిపిస్తాడు అప్పుడు చూద్దాం. అప్పుడు దాకా సమన్వయం పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటామన్నా. ఎందుకంటే మన పార్టీ మన కుటుంబం లాంటిది, పార్టీ మీద ఎవరు కూడా మాట్లాడొద్దని చెప్పి మరొకసారి వారందరినీ కూడా రిక్వెస్ట్గా కోరుతా ఉన్నా.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి ఉండవల్లి గారి నాయకత్వం.
వర్దెల్లాలి వర్దెల్లాలి.
క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా? మీడియా సోదరులు ఏమైనా అడగాలంటే, ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, ఇస్తారు. అడగండి.
ఉన్నాం అందరం ఉన్నాం. నాలుగు మండలాలకు ఉన్నాం. అన్న మూడు మండలాలకి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు.
పేర్లు చెప్పంటారా? పేర్లు అని చెప్పను.
తాటికొండ
ఉండాలని రాసుకునేది.
తుళ్ళూరు మండల పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శివారెడ్డి.
సార్, కొద్దిసేపు క్రితమే డొక్కా గారు మీడియాతో మాట్లాడారు. సమన్వయ లోపం ఉంది, మేము కలుపుకొని పోతామంటున్నారు. ఆయన ఒక మాజీ మంత్రి, సీనియర్ నేత. మరి ఆయన మేమంతా ఒకటే కుటుంబం అంటున్నారు.
ఒకటన్నా, మేమంతా ఒకటే కుటుంబం, అసలు కుటుంబం కాకపోవడం లేదు.
ఓకే.
స్టార్ట్ చే స్టార్ట్ చేద్దామా? అందరికీ నమస్కారం. గత నెల ఓల్డ్ గుంటూరులో ఒక నైట్ బాలాజీ నగర్లో రెండు పక్క పక్క ఉన్న ఇల్లు దొంగతనం జరిగింది. దానికి పది రోజు ముందర ఒక గ్రేవ్ అఫెన్స్ కూడా సిమిలర్ ఏరియాలో జరిగింది మనకి. ఈ బాలాజీ నగర్లో జరిగింది next road, next day H B colony నల్లపాడులో కూడా ఒక అఫెన్స్ జరిగింది. సో ఇది హెచ్బీస్ కంటిన్యూస్గా వరుసగా జరుగుతున్నాయి కాబట్టి మన సిసిఎస్తో ఒక స్పెషల్ టీం ఫామ్ చేశాము, ఓల్డ్ గుంటూరు, నల్లపాడు ప్లస్ సిసిఎస్ది. సో మనకే అప్పుడు కొన్ని ఆధారాలు దొరికాయి. ఆ ఆధారాల ప్రకారం మనము మన clues team plus I T core వాళ్ళ క్రైమ్ టీంతో సహాయంతో ఈ ముద్దాయిలను ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ ముద్దాయిలు మనకి ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు ఇంటర్ స్టేట్ గ్యాంగ్, ఇది అంతరాష్ట్రంలో చేస్తున్నారు. ఈ ముగ్గురు కూడా ఉత్తరప్రదేశ్ వాళ్ళు. గాజియాబాద్ డిస్ట్రిక్ట్ ఒకడు, అలీగఢ్ ఒకడు, ఇద్దరు అలీగఢ్, ఒక గాజియాబాద్ డిస్ట్రిక్ట్. సో వీళ్ళ మీద పాత కేసెస్ కూడా ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ వచ్చి దొంగతనం చేసి ఒక రూమ్ తీసుకుని ఉన్నాడు. ఆ రూమ్లో ఉండి వాళ్ళు దొంగతనం చేసి వరుసగా ఒక నెల నుంచి ఆ సామాను ఒక కేసులో, గ్రేవ్ కేసులో అది అమ్మడం కూడా జరిగింది, అది రిసీవర్ దగ్గర. సో ఈ మన combined efforts Nallapadu, Old Guntur plus C C S combined ఎఫర్ట్స్తో వీళ్ళ ఇంట్రాగేషన్లో ఐదు అఫెన్సెస్ మన గుంటూరులో కన్ఫెస్ అయ్యారు, house breakings including one grave offence Balaji నగర్లో. So I congratulate C C S additional S P, D S P East, Old Guntur C I వాళ్ళ టీమ్ని. ఈ కేసు వివరాలు మన డిఎస్పీ సీతారామయ్య చెప్తారు.
నమస్తే సార్. వీళ్ళు ఉత్తరప్రదేశ్ చెందిన ఈ గ్యాంగు ఒక వన్ వన్ మంత్ బ్యాక్ మన గుంటూరు వచ్చి గుంటూరు మణిపురం ఫ్లైఓవర్ బ్రిడ్జి పక్కన ఒక రూమ్ అద్దెకు తీసుకుని ఉంటున్నారు. ఈ అద్దెకు తీసుకుని ఉంటూ డే టైం వెళ్ళి వీళ్ళు రక్కి చేసుకుని వస్తారు. ఇన్మేట్స్ ఆబ్సెంట్లో ఉన్న వీళ్ళని ఐడెంటిఫై చేసుకుని రాత్రిపూట వెళ్తారు. రాత్రిపూట వెళ్ళి వీళ్ళు మొత్తం ముగ్గురు ఉంటారు. ఒక అతను బయట ఉండి చుట్టూ చూస్తుంటాడు. ఒక ఇద్దరు లోపల వాళ్ళ దగ్గర ఉన్న రాడ్తోనో దేనితోనో తాళం బ్రేక్ చేసుకుని ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో బీరువాకి సంబంధించిన తాళాలు ఏవైనా అక్కడ ఏదైనా అవైలబిలిటీ ఉంటే అవి తీస్తారు. లేకపోతే వాటిని కూడా రాడ్తోటి బ్రేక్ చేస్తారు. బ్రేక్ చేసి దాంట్లో ఉన్న ప్రాపర్టీని తీసుకొని మీకు క్యాష్, గోల్డ్, సిల్వర్ ఈ ఐటమ్స్ ఏదున్నా కానీ తీసుకుంటారు. తీసుకుని వాటిని కొన్ని ఉత్తరప్రదేశ్కి వాళ్ళ ఏరియా కూడా పంపించి అక్కడ అమ్ముకుంటారు. కొంతేమో వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ పెట్టుకుంటారు. ఈ ఈ విధంగా వరుసనే మాకు ఒక టెన్ డేస్ నుంచి వరుసనే అఫెన్సెస్ జరుగుతున్నాయి. ఒకే రోజు ఇన్మేట్స్ ఇద్దరు ఊరికి వెళ్ళి ఉంటే ఈ రెండిళ్లలో కూడా నేరం జరిగింది. ఇక దానిపైన ఎస్పీ గారు ఒక టీం ఫామ్ చేశారు, సిసిఎస్ టీంని, ఓల్డ్ గుంటూరు క్రైమ్ పార్టీ, నల్లపాడు వాళ్ళని. వీళ్ళందరూ ఎఫర్ట్స్ తోటి కొన్ని మాకు వచ్చిన IT clue team ద్వారా వచ్చిన క్లూస్ని బట్టి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈ ముగ్గురు నేరస్తులు కూడా మొత్తం మాకు బోలుగుంటలో నాలుగు నేరాలు, నల్లపాడులో ఒక నేరం ఒప్పుకోవడం జరిగి వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీ మాకు అప్పగించడం, వాళ్ళు కొంత అమ్మారు. ఆ ప్రాపర్టీని కూడా మేము ఉత్తరప్రదేశ్ నుంచి తెప్పించి రికవరీ చూపెట్టడం జరిగింది. ముద్దాయిలు తీసి ప్రత్యేకం ఏం లేదు, ఇక్కడికి వచ్చి చూసుకొని ఒక రూమ్ తీసుకుని ఉంటూ ఇక్కడ ఇక్కడ ఎట్లా ఉంటారు అనేది డే టైం వెళ్ళి రెక్కీ చేసుకుంటారు. ఈ చేయటానికి అనువుగా ఉన్నాయా లేదా హౌసెస్ చూసుకొని, ఎక్కువ హౌస్ తాళాలు అవి చూసుకొని ఇన్మేట్స్ లేనియే సెలెక్ట్ చేసుకొని నైట్ టైం వెళ్ళి చేస్తారు. వీళ్ళు ఇట్లా కొన్ని ఇంకా అటెంప్ట్ చేశారు కానీ ఎక్కడ కూడా వాళ్ళకి సక్సెస్ కాలేదు.
ఇది ఐదు కేసులు కాకుండా ఇంకా రెండు అటెంప్ట్ చేశారు. అటెంప్ట్ మాత్రం జరిగింది, అది మనకి రిపోర్ట్ కూడా ఇవ్వలేదు because property ఏం పోలేదు. మీరు అడిగిన క్వశ్చన్కి వీళ్ళు ఆల్రెడీ పాత నేరస్తుడు కాబట్టి ఉత్తరప్రదేశ్లో ప్లస్ నేబరింగ్ స్టేట్లో వాళ్ళ మీద రికార్డు ఉంటాయి. దానివల్ల వీళ్ళు ఎక్కడ వాళ్ళకి ఎక్కడ ప్రీవియస్ ఇష్యూ లేదు, అట్లాంటి రాష్ట్రాలు వచ్చి చేస్తూ ఉంటారు. ఇప్పుడు లోకల్ వాళ్ళ క్రైమ్ స్టేషన్ వాళ్ళకి వీళ్ళ గురించి తెలుసు కాబట్టి సపోజ్ తెలంగాణ కానీ తమిళనాడులో వస్తే అక్కడ లోకల్ క్రైమ్ వాళ్ళకి స్టేషన్కి వీళ్ళ మీద ఆహ్వానం ఉండదు కాబట్టి అట్లా టార్గెట్ చేస్తూ ఉంటారు. వీళ్ళేమో కాదు, వీళ్ళకి లేదు. చతీగాన్ మనకి గుజరాత్ దాహోడ్ డిస్ట్రిక్ట్ వాళ్ళు, వీళ్ళు వచ్చి ఉత్తరప్రదేశ్లో, వీళ్ళకి వాళ్ళకి సంబంధం లేదు. తెలంగాణలో ఆల్రెడీ కొన్ని కేసెస్ ఉన్నాయి వీళ్ళ మీద, ఏపీలో ఫస్ట్ టైం. ముగ్గురే ముగ్గురే.
లేదు, అట్లాంటిదే ఇన్మేట్స్ లేని హౌసెస్ చూశారు. వీళ్ళ రిలేషన్ ఏం లేదు. ఒక అతను డిస్ట్రిక్ట్స్ వేరే సపరేటు, ఫ్రెండ్స్ వీళ్ళు స్నేహితులు కలిసి నేరాలు చేసి ఈ ప్రాపర్టీ ఇక్కడ ఉంది.
సిల్వర్ సిల్వర్ అవన్నీ వాళ్ళు యూజ్ చేసి యూజ్ లాక్ మళ్ళీ అంటే
వెహికల్ ఉంది సార్, బయట ఉంది. అవును సార్, సీజ్ చేశాను. బైక్ వాడు పర్చేజ్ చేశాడు ఇక్కడికి వచ్చి.
ఇక్కడ పర్చేస్ చేసిన బైక్ ఏపీ ఏపీ
ట్వంటీ సిక్స్ ఈ డబ్బులతోనే ట్వంటీ సిక్స్ థౌసండ్ పెట్టి పర్చేజ్ చేశాడు.
Second hand.
Yes.
అంటే గ్రేవ్లో ఒక లక్ష రెండు లక్షలు క్యాష్ మన వేరే కేసు ఎనభై వేలు. రండి.